అతివృష్టి అనావృష్టితో రైతుల కష్టాలు. Welcome to Eswararao Elisetti ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. చూడండి, మా వరిచేనే చూశారు కదా ఇంతకుముందు వీడియోలోనే, విరగా కాసింది, బాగా పండింది, వాతావరణం అనుకూలించింది, వర్షాలు వచ్చాయి. కానీ ఏమి లాభం, గుండె దుగ్గా గుబులు పడినది. అప్పుడే బంగాళాఖాతంలో తుఫానట. మరి ఎలా కొయ్యాలి? నీరు పోవాలి. నీరు పోవడానికి షేడీలు తీసాం, కాలువలో చిన్న జాయిలు చేసాం. ఎన్నాళ్ళు చేసినా పైన నుంచి నీరు వచ్చేస్తుంది, ఊరుతుంది. చూడండి మా వరిచేను ఎప్పుడు కొయ్యాలా, ఎప్పుడు కుప్పెట్టాలా, ఎప్పుడు నా కుటుంబాన్ని పోషించుకోవాలా. ఇది వరిచేను మాది. ఇది మార్టేరు సాంబా, సాంబా మసూరి, బీపీటీ రకం. బాగుంది కదా. కానీ ఏమి లాభం, ఈ పంట గట్టు మీద చేరాల, అప్పుడే మాకు ధైర్యం. గట్టు మీద చూస్తున్నాం ఎలాగెళ్తుందా ఏంటి సంగతులని. ఇగో చూడండి, నీరు పోయే ఏర్పాట్లు చేస్తున్నాం. పంట పండింది కదా, కాలువలు తవ్వేస్తున్నాం, బొమ్మలు ఉన్నాయి. మన పై మడి మాత్రం నీరు ఎక్కువ పెడుతున్నాడు, ఇంకేంటంటే ఇప్పుడు ఈనుతుంది, అది అవసరం నీరు, అది మన మళ్ళీలోకి ఊరుతుంది, తప్పదు కదా. అందరూ ఒకేసారి వేసుకుంటే, ఒకే పంట ఒకేసారి వేస్తే పర్వాలేదు, 1 వీక్ గ్యాప్లోనే. ఈ విధంగా ఆర్జల్ అయితే 160 రోజులు ఉంటుంది, మన మార్టేరు సాంబార్ 150 రోజులు ఉంటుంది. కూలీలు పెట్టి నీరు పోయేటట్టు కాలువ ఇంకా ఎక్కువ తవ్వేస్తున్నాను. సమస్యలు వస్తాయి రైతుకి, ఎప్పుడు కూడా వాళ్ళు బాధలు వస్తాయి, కష్ట నష్టాలు వస్తాయి, దాన్ని ఎదుర్కోవాలి, పంట ఇంటికి తెచ్చుకోవాలి, అప్పుడే హ్యాపీగా ఉంటాడు. నీరు తీయిస్తున్నాను. భవిష్యత్తులో ఇటువంటి సమస్యలు ఎవరైనా ఎదురైతే ఇలా చక్కగా చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో కలుద్దాం.